వర్మగారు, నిన్న రాత్రి హెడ్ మాస్టర్ గారి బాడీ దగ్గర ఇది దొరికింది.
ఇన్స్పెక్టర్ గారు, దీన్ని కూడా మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి. ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే వరకు ఎవరికి ఏమీ తెలియనివ్వకండి.
ఒక్క నిమిషం సార్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా?
బాబు, ఇది మా ఊరి సమస్య. ఇందులో మీరు కలుగ చేసుకోకపోవడం మంచిది.
ఎవరికి మంచిది సార్? నాకా, ఆ అమాయకులు చావు వెనుకున్న మనిషికా?
మనిషి కాదు కార్తీక్, దేవుడు. దేవుడున్నాడు వీటి వెనకాల, మాకు తెలుసు.
ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఆఫీసరే ఇలా ఉంటే ఇంకా ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడతారు సార్? మీరందరూ ఏ లోకంలో ఉన్నారు అసలు? ఇందులో ఏముందో తెలుసా? దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్తున్నాను అని గాంధార లిపిలో రాసుంది. గాంధార లిపి కొన్ని వందల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన భాష. నిన్న సాయంత్రమే కదా వాళ్ల కూతురు పెళ్లి కుదిరిందని హెడ్ మాస్టర్ సంతోషంగా మీకు కార్డిచ్చి వెళ్లారు. ఈ లోపలే దేవుడు పిలిచేశాడా? మీ కుమార్ నాకు ఇంతకుముందే చెప్పాడు, ఇప్పటి వరకు 15 మంది చనిపోయారని. వీళ్లల్లో చాలా మంది జీవితంలో స్కూల్ మొహం చూడని నిరక్షరాస్యులు. వీళ్ళందరికీ ఎలా తెలుసు ఎప్పుడో అంతరించిపోయిన గాంధార లిపి? ఏదో జరుగుతుంది మీ ఊర్లో.
కార్తీక్, ఈ లెటర్ మీనింగ్ నీకు ఇప్పుడు తెలుసు, కానీ మాకు ఎప్పుడో తెలుసు. ఈ లెటర్ మీనింగ్ చెప్పడానికి వచ్చిన పాలియోగ్రాఫిక్ ఆర్టిస్ట్ మా కళ్ల ముందే చనిపోయాడు.
మీ కళ్ల ముందే కాదు, ఇక నా కళ్ల ముందు ఏం జరగబోతుందో చూద్దాం. నేను కూడా చదివాను కదా ఈ లెటరు, నాకేం అవ్వబోతుందో చూద్దాం. ఇక నుంచి ఈ కేసు నేను కూడా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాను.
బాబు, కోరి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు, దేవుణ్ణి ఎదిరిస్తున్నావు.
ఎదిరిస్తే ఏం చేస్తాడండి మీ దేవుడు? ఏం చేస్తాడు?
కార్తీక్ బాబు, ఆ రోజు మీతో పాటు జాతరకు వచ్చి మీ ఫ్రెండ్ అక్కడ.
మన మేఘనారా, దానికి సినిమా కూడా ఓకే అయిందంట. అది చెప్పడానికే ఇక్కడ దాకా వచ్చింది. నీకే ముందు చెప్పాలనుకుందిరా పాపం, కానీ ఇంతలో ఇలా.
అన్నిటికీ ఈ మొండి ధైర్యం పనికిరాదు కార్తీక్. కంటికి కనిపించని శక్తితో ఎవ్వరూ పోరాడలేరు. మీరు మీ ఫ్రెండ్స్ బాడీని తీసుకుని సిటీకి వెళ్ళిపోండి. అంబులెన్స్ రెడీగా ఉంది.
కార్తిక్,
నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా కార్తీక్, ఇది మా ఊరు సమస్య, మేమే బలవుతాం. అనవసరంగా మీరు ఈ సమస్యలో తలదూర్చకండి. మీకేమన్నా అయితే నేను తట్టుకోలేను. చాలు చాలు, జరిగిన నష్టం చాలు. దయచేసి నా మాట వినండి. మీరంతా ఈ ఊరు వదిలి వెళ్ళిపోండి.
దేవుణ్ణి ఎదిరిస్తా అన్నాడు. ఇప్పుడు ఏమైంది? అసలు దేవుడు తలుచుకుంటే మనిషి బతికెంత?
ఈ ఊర్లో మనం ఉండలేం. ఆ స్వామి చెప్పినట్టు మనం వెళ్ళిపోదాం. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మన ఊరి మీద కోపం వచ్చింది. వెళ్ళిపోదాం.
వెళ్ళిపోండి, పారిపోండి. అందరూ మీ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని దూరంగా పారిపోండి. కానీ దేవుడు లేని చోటికి పారిపోండి. ఎందుకంటే అక్కడ ఇంకో దేవుడు ఉంటే అతనికి మీ మీద కోపం వస్తుంది, అతను మిమ్మల్ని చంపుతాడు. అప్పుడేం చేస్తారు? ఇంకో ఊరికి వెళ్తారా? ఎన్నిసార్లు పారిపోతారు? కానీ నేను ఇక్కడ అన్యాయంగా ఇలా ఇన్ని ప్రాణాలు తీసేవాడు దేవుడైనా సరే వాణ్ణి పట్టుకుని 10 మంది ముందు నిలదీస్తాను. ఇప్పటి వరకు ఇది మీ సమస్య, కానీ ఇప్పుడు ఇది నా సమస్య. ఇక్కడ పరిష్కారం దొరికే వరకు నేను ఇక్కడే ఉంటాను.
పరిష్కారం దొరికే వరకు అంటే ఎన్ని రోజులు?
పదే 10 రోజుల్లో దీని వెనకాలన్న వాళ్ళని మీ అందరి ముందు నిలబడతాను. నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోనివ్వను. పదే 10 రోజులు.
అవును, ఊరోజులు వెళ్ళిపోవడం పరిష్కారం కాదు. కార్తీక్ చెప్పినట్టు ఊరంతా ఒకటిగా ఉందాం. 10 రోజులేగా, దయచేసి నా మాట వినండి. మీకు దండం పెడతాను.
ఏం కావాలండి?
ఇప్పటిదాకా చనిపోయిన వారి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూపిస్తారా?
అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వటం కుదరదండి.
ఈ ఊరి ప్రెసిడెంట్ అయిన మా నాన్న నరేంద్ర వర్మ ఇస్తే ఓకే కదా? ఇదిగోండి.
ఒక్క నిమిషం.
Thanks.
ఇదేంటి, అన్ని కేసులు సూసైడ్లను క్లోజ్ చేశారు? నోట్లన్నీ గాంధార లిపిలోనే రాసున్నాయి. అందరూ ఒకేలా రాసి చనిపోయారు. వీళ్ళకి ఈ భాష ఎలా తెలుసు?
నేను చెప్తాను. ఆ చనిపోయిన వాళ్ళకి ఏమాత్రం చదువు రాదు. వాళ్ళు లెటర్ రాసి చనిపోవడం ఏంటి? వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో ఎలాంటి ఎవిడెన్స్ లేదు. మేఘనా రిపోర్ట్ కూడా క్లియర్. ఆలయ కోనేరు లోతు 5 ఫీట్ మాత్రమే అండ్ మేఘనా హైట్ 5.5 ఫీట్. దానిలో మునిగి చావటం ఛాన్సే లేదు. కావాలని మునిగితే తప్ప. మేఘనాది కూడా సూసైడ్ కేసే.
సార్ ప్లీజ్, నాకు మీ సాయం కావాలి. ఇప్పటి వరకు ఎవరెవరు చనిపోయారో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడాలి. I need to talk to them personally.
సరే, నీ ఇష్టం. కానీ నీ మొండితనంతో నువ్వు దేవుడికి ఎదురెళ్తున్నావు కార్తీక్. జాగ్రత్త.
పాపం మేఘనారా, దానికి మనం తప్ప ఎవరూ లేరు. దాన్ని చంపింది ఎవరైనా సరే వదలకూడదురా.
వాడా దేవుడైనా సరేరా, విడిచిపెట్టే సమస్య లేదు. రే ఇప్పటికే ఎక్కువైంది, నువ్వు ఇంకా బాధపడకు. రే పోయి పడుకోరా, పడుకో.
రే, నీకు విషయం చెప్పాలరా,
ఏదున్నా పొద్దునే మాట్లాడుకుందాం, ఇంకా పడుకోరా.
చాలా అర్జెంట్ రా,
ఏంట్రా పోసుకోరా.
చాలా భయంగా ఉందిరా. బాత్రూమ్ వచ్చి చాలా దూరంగా ఉంది, ప్లీజ్ రారా.
ప్రతిదానికి భయం అంటావేంట్రా పిచ్చోళ్ళలాగా?
రే, హెడ్ మాస్టర్ని చంపినట్లు ఆ నెమ్మల్ని అన్ని చంపేస్తే.
పిచ్చా నీకేమైనా? నెమలి మనిషిని చెప్పడం ఏంట్రా? దేవుడు దయ్యం అనుకుంటూ సైన్స్ అంతగా పెరిగిన ఈ రోజుల్లో. పదా.
Thanks రా.
నువ్వు నీ ఎదవ భయాలు.
బా, నీకేమైనా చెప్పు అనిపించిందా?
సూరి రా, నిద్ర వస్తుందిరా.
బా, అక్కడేదో
నువ్వేంట్రా ఈరోజు? రే సూరే, ఇంకెక్కువైపోయిందిరా, చాలు వెళ్ళు వెళ్ళు.
నిజం రా.
బావా, నువ్వు ఉంటావు కదా? ఉంటా ఉంటా.
నెమ్మది నెమ్మదిగా ఏదో భయం నాకంటుకునేలా ఉంది.
బావా, ఆ సౌండ్ విన్నావా? బావా, బా, ఎక్కడికి వెళ్ళిపోయావు బావా? బావా, బావా, రే బావా, లేరా రే.